అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న కథ విందాం. చాలా సింపుల్గా అనిపించే కథ, కానీ పెట్టుబడుల గురించి ఒక గొప్ప నిజాన్ని మన కళ్ల ముందుంచుతుంది. ఇది కేవలం డబ్బు గురించిన కథ కాదు, మన భవిష్యత్తును మన చేతులతో ఎలా చెక్కోవచ్చో చెప్పే కథ. చూసారా, ఈ ఒక్క మాటలోనే అసలు విషయమంతా ఉంది. చాలామంది డబ్బు సంపాదిస్తారు, దాచుకుంటారు. కాని దాన్ని పెంచాలంటే మాత్రం అమ్మో రిస్క్ అంటారు. కాని ఆ భయాన్ని కాస్త తెలివితో, అంటే విజ్ఞానంతో ఎలా జయించవచ్చో ఈ కథ మనకు చూపిస్తుంది. సరే, మరి కథలోకి వెళ్ళిపోదామా? మన కథ ఒక కుర్రాడితో మొదలవుతుంది. పేరు రమేష్. తనకున్న సందేహం బహుశా మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు వచ్చి ఉండే ఉంటుంది. రమేష్ పరిస్థితి మనలో చాలామందికి కనెక్ట్ అవుతుంది. మంచి ఉద్యోగం, మంచి జీతం, అంతా ఓకే. కాని కష్టపడి సంపాదించిన డబ్బును ఎక్కడైనా పెడితే ఏమైపోతుందోనని ఒకటే భయం. రిస్క్ తీసుకోవడం అస్సలు నచ్చదు. బ్యాంకులో డబ్బులుంటే చాలు, భద్రంగా ఉంటాయి అనుకునే రకం. అయితే ఒకసారి ఊరికి వెళ్ళినప్పుడు పొలంలో తన తండ్రిని చూశాడు. ఆయన ఒక రైతు. ఎంతో శ్రద్ధగా, నమ్మకంగా విత్తనాలు నాటుతున్నాడు. ఆ సీన్ చూడగానే రమేష్ మ్యాళల్లో ఒక ప్రశ్న పుట్టింది. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగాడు. చూడండి, రమేష్ ప్రశ్నలో ఒక లాజిక్ ఉంది. చేతిలో ఉన్న విత్తనాలని మార్కెట్లో అమ్మేస్తే వెంటనే డబ్బులొస్తాయి. అలా కాకుండా వాటిని తీసుకెళ్లి మట్టిలో వేసి ఎప్పుడు మొలకెత్తుతాయో, ఎప్పుడు పంట వస్తుందో అని నెలల తరబడి ఎదురుచూడ్డం దేనికి? ఇది ఇన్స్టెంట్ ప్రాఫిట్ ఆలోచన. రమేష్ అమాయకమైన ప్రశ్నకు ఆయన తండ్రి ఒక చిన్న నవ్వు నవ్వాడు. ఎందుకంటే ఆయన చెప్పబోయే సమాధానం కేవలం పొలం పనుల గురించి కాదు, అది జీవితానికి, డబ్బుకు సంబంధించిన ఒక పెద్ద పాఠం. విన్నారా, అసలు సిసలైన మాజికంతా ఈ ఒక్క మాటలోనే ఉంది. ఒక విత్తనాన్ని అమ్మితే లాభం ఒక్కసారే వస్తుంది. అదే విత్తనాన్ని నాటితే అది చెట్టై మళ్లీ మళ్లీ కొన్ని వందల వేల విత్తనాలనిస్తుంది. అంటే ఎన్నిసార్లైనా పంట వస్తుంది. అంతే, ఆ ఒక్క మాట చాలు. రమేష్కి ఒక్కసారిగా కనువిప్పు కలిగింది. అప్పటిదాకా డబ్బుని కేవలం ఖర్చు పెట్టడానికి లేదా దాచుకోవడానికి మాత్రమే చూసేవాడు. కాని మొదటిసారి డబ్బు ఒక విత్తనంలా కనిపించింది. దాంతో తన భవిష్యత్తు అనే పంటను పండించవచ్చని అర్థమైంది. ఆ క్షణమే తన ఫైనాన్షియల్ లైఫ్ని మార్చేయాలని ఫిక్స్ అయ్యాడు. విషయం అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని ఆచరణలో పెట్టడం మరో ఎత్తు. రమేష్ రెండో రకం. ఆలోచన రాగానే ఆగిపోలేదు. వెంటనే తన మొదటి విత్తనాన్ని నాటడానికి, అంటే మొదటి అడుగు వెయ్యడానికి సిద్ధమయ్యాడు. చూడండి, అతను వేసిన అడుగులు ఎంత సింపుల్గా ఉన్నాయో. ఫస్ట్, తెలియని దాని గురించి భయపడకుండా తెలుసుకోవాలి అనుకున్నాడు. సెకండ్, ఉన్న డబ్బంతా పెట్టేయకుండా చిన్న చిన్న మొత్తాలతో స్టార్ట్ చేశాడు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఓపిక పట్టాడు. ఎందుకంటే విత్తనం వేయగానే మామిడిపండు రాదు కదా, దానికి టైం పడుతుంది.
తను ఎంచుకున్న మార్గాలు కూడా చాలా తెలివైనవి. ఒకే పంట మీద ఆధారపడకుండా రైతు ఎలాగైతే వేరువేరు పంటలు వేస్తాడో, రమేష్ కూడా తన డబ్బు అనే విత్తనాల్ని ఎస్ఐపీలు, mutual funds, insurance, gold bonds లాంటి వేరువేరు పొలాల్లో నాటాడు. దీనివల్ల రిస్కు తగ్గి ఎదుగుదల స్థిరంగా ఉంటుంది. అలా సంవత్సరాలు గడిచిపోయాయి. రమేష్ ఆ రోజు నాటిన చిన్న చిన్న విత్తనాలు ఈరోజు పెద్ద వృక్షాలయ్యాయి. అతని చిన్న పెట్టుబడులు అతనికి ఊహించనంత సంపదను తెచ్చిపెట్టాయి. అప్పుడు అనుకున్నాడు, నా తండ్రి విత్తనాలు వేసి భూమిని పండిస్తే నేను పెట్టుబడులు పెట్టి నా జీవితాన్ని పండించుకున్నాను అని. రెండింటిలోనూ సూత్రం ఒక్కటే. సో ఈ అద్భుతమైన కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? రమేష్ ప్రయాణం మనకు నాలుగు కీలకమైన ఆర్థిక సూత్రాలను నేర్పుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి పాఠం. సింపుల్గా చెప్పాలంటే ఫ్యూచర్ గురించి ఆలోచించడం. ఈరోజు మనం దాచిన ప్రతి రూపాయి, పెట్టిన ప్రతి పెట్టుబడి రేపటి మన ఆర్థిక భద్రతకు పునాది. ఈరోజు సంతోషం ముఖ్యం, కాని దానికోసం రేపటి భవిష్యత్తును పణంగా పెట్టకూడదు. ఇక రెండో కీలకమైన పాఠం. ఏది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. చాలామంది రిస్క్ అనే మాట వినగానే భయపడి వెనక్కి తగ్గిపోతారు. కాని వాళ్ళు మర్చిపోయే నిజమేంటంటే, ఏమీ చేయకుండా డబ్బును బ్యాంకులో ఉంచితే ద్రవ్యోల్బణం వల్ల దాని విలువ రోజురోజుకి తగ్గిపోతుంది. సో నిజమైన రిస్క్ ఏదైనా ఉండంటే అది ఏమీ చేయకుండా ఉండటమే. అలాగే మనం గుర్తుంచుకోవాల్సిన మూడో సూత్రం, పెట్టుబడి పెట్టాలంటే లక్షలు కోట్లు ఉండక్కర్లేదు, వందలతో కూడా మొదలుపెట్టచ్చు. అసలు విషయం ఎంతతో మొదలుపెట్టామన్నది కాదు, ఎప్పుడు మొదలుపెట్టాము అన్నదే. ఎందుకంటే ఇక్కడ కాంపౌండింగ్ అనే ఒక మ్యాజిక్ పనిచేస్తుంది. ఎంత త్వరగా మొదలుపెడితే అంత పెద్ద అద్భుతం జరుగుతుంది. ఇక చివరిగా నాలుగోది, ఇది ఒక మంత్రంలాంటి. విత్తనం చెట్టుగా మారడానికి టైం పడుతుంది కదా, అలాగే మన పెట్టుబడి కూడా పెరగడానికి టైం పడుతుంది. మధ్యలో వచ్చే మార్కెట్ ఒడిదొడుకులకు కంగారు పడిపోకుండా ఓపికగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్స్కి టైం కంటే బెస్ట్ ఫ్రెండ్ ఇంకెవ్వరూ లేరు. సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, పెట్టుబడి పెట్టడం అంటే కేవలం డబ్బుని ఎక్కడో పెట్టడం కాదు. అది మన భవిష్యత్తు మీద మనకున్న నమ్మకం. మన భవిష్యత్తు బాగుంటుంది, బాగుండాలి అని మనమే వేసుకునే ఒక బలమైన పునాది. ఆ నమ్మకంతో మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.